అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Israel ఖతార్లోకి దూరి అక్కడ సమావేశమైన హమాస్ తీవ్రవాద నాయకులపైన దాడి చేసింది. ఇజ్రాయెల్ ఇలా దాడులు చేస్తూనే ఉంటుంది. ఇది ఒక హఠాత్ పరిణామం, కళ్ళు పేలిపోయే విస్ఫోటనం అనే తీరులో దాడులకు దిగుతూ ఉంటుంది. లెబనాన్, సిరియా, యెమెన్, ఇరాన్లపైన ఈ తీరులో దాడులు జరపడం, అది కూడా చిత్ర విచిత్రంగా ఫేజర్లు, వాకీటాకీలలో ఎక్స్ప్లోజివ్స్ ని సెట్ చేసి విధ్వంసం సృష్టించడం లాంటివి చిత్ర విచిత్రాలు మనం చూశాం. అలాగే మొన్న ఖతార్ దేశంలోకి దూరి అక్కడి హమాస్ నాయకుల డెన్ను పైన దాడి చేసింది. అయితే ఇప్పటి వరకు ఈ విధంగా ఇజ్రాయెల్ దాడి చేసిన దేశాలన్నీ ఇస్లామిక్ దేశాలు, ఇజ్రాయెల్ని తరచూ టార్గెట్ చేసే ఇస్లామిక్ దేశాలు. లెబనాన్ కావచ్చు, సిరియా కావచ్చు, యెమెన్ కావచ్చు, ఇరాన్లు కావచ్చు, ఈ దేశాలన్నీ ఇజ్రాయెల్ని తమ ప్రధాన శత్రువుగా చూస్తాయి. గల్ఫ్లో ఇజ్రాయెల్నే లేకుండా చేయడం అనే లక్ష్యం తమ ఎజెండాలో పెట్టుకుని ఇజ్రాయెల్ పైన దాడులు చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇజ్రాయెల్ కూడా ఈ దేశంలోకి దూరి వాటి దూల తీరుస్తూ ఉంటుంది. ఇలాంటివన్నీ చూడడానికి ప్రపంచం బాగానే అలవాటు పడింది. అయితే ఇదంతా ఒక లెక్క, ఇప్పుడు ఈ ఖతార్ పైన చేసిన దాడి మాత్రం ఇంకొక లెక్క. ఖతార్ పైన ఇజ్రాయెల్ ఎందుకు దాడి చేసింది? ఖతార్ స్పందన ఏమిటి? ఇస్లామిక్ దేశాలన్నీ ఎలా ఏకం అవుతున్నాయి? ముఖ్యంగా భారత్ ఎలా స్పందించింది? ఎందుకు అలా స్పందించింది అనే వివరాలను ఈ వీడియోలో చెప్తాను. So video very very informative and ఇంప్రెసివ్గా ఉంటుంది. ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. మొన్న మంగళవారం ఇజ్రాయిల్ ఖతార్ క్యాపిటల్ దోహా పైన వైమానిక దాడి జరిపింది. గాజాకి చెందిన హమాస్ అగ్రనాయకుడు ఖలీల్ అల్ హయ్యా అనేవాడి నాయకత్వంలో దోహాలో ఒక సమావేశం జరుగుతూ ఉంది అన్న ఇంటెలిజెన్స్ రిపోర్టు ఆధారంగా ఇజ్రాయిల్ ఈ దాడిని చేసింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడు దాడిలో హమాస్ టెర్రరిస్టులు రెండు వందల యాభై ఒక్క మంది ఇజ్రాయిలీలను బందీలుగా గాజాకి తీసుకువెళ్లారు. వీరిలో ఎనభై మూడు మంది చనిపోయారు, నూట నలభై ఆరు మంది విడుదలయ్యారు, మరొక ఇరవై మంది ఇంకా హమాస్కి బందీలుగానే ఉన్నారు అన్నది అంచనా. ఈ బందీలను విడిపించడం కోసం, ఇందుకు కారణమైన హమాస్లను నిర్మూలించడం కోసం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడవ తేదీనే వేట మొదలుపెట్టిన ఇజ్రాయిల్ అప్పటి నుండి ఇప్పటిదాకా ఎలా విధ్వంసకాండ చేస్తూ ఉందో, పూర్తిగా గాజానే ఎలా మానవరహిత ప్రాంతంగా మార్చివేస్తూ ఉందో మనం చూస్తూనే ఉన్నాం. ఇందులోని ఒక లేటెస్ట్ ఇన్సిడెంటే ఇజ్రాయిల్ ఇప్పుడు ఖతార్ పైన చేసిన దాడి. అయితే ఖతార్ పైన చేసిన ఈ దాడి ఇంతకాలం ఇజ్రాయిల్ మిగతా దేశాలపైన చేసిన దాడుల లాంటిది కాదు. ఎందుకంటే ఖతార్ అమెరికాకు ఫ్రెండ్ కంట్రీ. ఖతార్ మిడిల్ ఈస్ట్లో యుఎస్ మిలిటరీ ఫోర్సెస్ కి గట్టి మద్దతును ఇచ్చే కేంద్రం. ఖతార్ రాజధాని దోహాలో అల్ ఉదీద్ ఎయిర్ బేస్ అని ఒక ఎయిర్ బేస్ ఉంటుంది. ఇది అమెరికా నిర్వహించే మిలిటరీ బేస్, చాలా పెద్దది. ఈ బేస్ మిడిల్ ఈస్ట్లో అత్యంత కీలకమైనది. ఇక్కడి నుండే U S A Iraq, Syria, Afghanistan, Yemen, Lebanon లాంటి దేశాలపైన ఆపరేషన్స్ నిర్వహిస్తూ ఉంటుంది. ఇది కాక ఖతార్ యుఎస్ఏల మధ్య బలమైన ట్రేడ్ సంబంధం కూడా ఉంది. ఖతార్ చాలా చిన్న దేశం, స్వతంత్రంగా ఏ దేశంతో కూడా డైరెక్ట్ గా వారిలోకి దిగి పోరాడలేదు. ఈ దేశ సైనిక సిబ్బంది ఈ దేశ సైనిక సిబ్బంది పన్నెండు నుండి పదిహేను వేలు మాత్రమే ఉంటుంది. సో ఈ దేశం అమెరికాతో అగ్రిమెంట్ చేసుకుంది. అమెరికాకు తానొక స్థావరంగా పనిచేస్తూ తన దేశానికి ఏదైనా ప్రమాదం జరిగితే తనని కాపాడాల్సిన బాధ్యత యుఎస్ది అంటూ ఒక అగ్రిమెంట్ చేసుకుంది. స్ట్రాటజిక్ డిఫెన్స్ అగ్రిమెంట్ అంటారు దీనిని. ఇలాంటి ఒక అగ్రిమెంట్ గతంలోనే చేసుకుంది ఖతార్ అమెరికాతో. అమెరికా లాంటి సూపర్ పవర్ తన తలవేపు ఉండగా తనకేమిటి భయం అని నిశ్చింతగా అప్పటి నుండి జీవిస్తోంది. అయితే ఇప్పుడు ఒక క్రిటికల్ సందర్భం ఈ దేశాల మధ్యకు దూసుకువచ్చింది. ఇది లిటరల్లీ అమెరికాకు దీర్ఘకాలంగా నష్టాన్ని కలిగించగల సందర్భం. ఇజ్రాయెల్ ఇప్పుడు ఖతార్ పైన దాడి చేసింది. ఇజ్రాయెల్ అమెరికాల మధ్య సంబంధం అమెరికా ఖతార్ల సంబంధం కంటే లోతైనది. ఖతార్నైనా వదులుకుంటుంది యుఎస్ఏ గాని ఇజ్రాయెల్ని వదులుకోలేదు. అమెరికాకు గల్ఫ్లో ఖతార్ ఒక కన్ను, ఇజ్రాయెల్ ఒక కన్ను లాంటివి. మరి ఈ రెండు కళ్ళు ఒకదానిని ఒకటి కొట్టుకుంటున్నాయి ఇప్పుడు. ఇప్పుడు అమెరికా ఏం చేయాలి? ఇప్పుడు కూడా యుఎస్ ఇజ్రాయెల్ జరిపిన ఈ దోహా వైమానిక దాడిని సూటిగా ఖండించలేదు. ఖతార్ మా మిత్రదేశం అంది, ఇది ఒక దురదృష్టకర సంఘటన అంది, హమాస్తో జరిగే చర్చలకు ఇది భంగం కలిగిస్తుంది అంది. కానీ హమాస్ను నిర్మూలించడం మాత్రం విలువైన లక్ష్యం అంది. మరిన్ని దాడులు జరగకుండా చూస్తామంది. ఈ విషయంగా ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుతో చర్చలు జరిపింది. దీనిని బట్టి యుఎస్ఏ ఇజ్రాయెల్ని డైరెక్ట్ గా ఖండించలేదు, పైగా హమాస్ను నిర్మూలించడం అవసరం అని అంది అని తెలుస్తోంది. ఓ రకంగా నైతికంగా యుఎస్ఏ ఇజ్రాయెల్కే సపోర్ట్ ఇచ్చినట్టుగా కనబడుతోంది కదా. ఇజ్రాయెల్ ఏమంటోంది? మేం ఖతార్ పైన దాడులు చేయలేదు, ఖతార్లో షెల్టర్ తీసుకుని అక్కడి నుండి కుట్రలు చేస్తున్న హమాస్ని టార్గెట్ చేశాం అంటోంది. అయితే ఇక్కడ మనం ఒకటి చెప్పుకోవాలి, దొంగతనం ఎంత నేరమో దొంగలను దాచడం కూడా అంతే నేరం కదా. టెర్రరిజం ఎంత నేరమో టెర్రరిస్టులను దాయడం కూడా అంతే నేరం కదా. మరి ఖతార్ చేస్తున్నది ఏమిటో ఖతార్కే అర్థం కావాలి. ఇప్పుడు ఖతార్ ఇస్లామిక్ దేశాల సపోర్టు వైపు చూస్తోంది. ఖతార్ని గురించి ఈ సందర్భంగా ఒక ఇష్యూ మనం గుర్తు చేసుకుంటే బాగుంటుంది. రెండు వేల ఇరవై రెండులో నూపుర్ శర్మ వ్యాఖ్యలపైన చాలా పెద్ద వివాదం జరిగింది. ఈ సమయంలో అన్నింటికంటే ఎక్కువగా ఎగిరిపడింది ఈ ఖతార్ అనే పిట్టంత దేశమే. నూపుర్ శర్మ వ్యాఖ్యల తర్వాత అక్కడి మన దేశ రాయబారిని పిలిపించి నిరసనను తెలిపింది. అఫీషియల్గా నోటీస్ ఇచ్చింది. భారతదేశ ప్రభుత్వమే ఈ విషయంగా తమకు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలి అని కోరింది. లేదంటే ఈ ఇష్యూ గురించి హింస, ద్వేషం భయంకరంగా వెలువడతాయి అని మన ప్రభుత్వాన్నే బెదిరించింది. అప్పుడు మొత్తం ముస్లిం దేశాలన్నీ కలిసి భారత్ పైన తీవ్రమైన ఒత్తిడిని తెచ్చాయి. అన్నింటిలోకి ఖతార్ది ప్రధానమైన పాత్ర. ఆఖరుకు నూపర్ శర్మను బీజేపీ నుండి తొలగించాల్సిన పరిస్థితి వచ్చింది. ఖతార్ అనే ఈ పిట్టంత దేశంలో మన భారతీయులు వివిధ రంగాలలో ఏడు నుండి ఎనిమిది లక్షల మంది పనిచేస్తూ ఉంటారు. ఖతార్లో మొత్తం పాపులేషన్ ముప్పై ఒక్క లక్షలు మాత్రమే. ఈ ఏడు లక్షల మందిని ఈ సందర్భంగా వెనుకకు పంపిస్తోంది ఖతార్ అని కూడా అప్పుడు రూమర్స్ వచ్చాయి. అంతలా ఎగిరిపడింది ఖతార్ అప్పుడు. దీనిని బట్టి ఏమిటి అంటే ఖతార్ ఒక తీవ్రమైన ఇస్లామిక్ భావజాలం గల దేశం, కానీ చాలా చిన్న దేశం. స్వంత జనాభా మూడున్నర లక్షలు మాత్రమే అక్కడ ఉంటుంది. ఈ దేశం బహిరంగంగా ఎగిరిపడి పీకగలిగింది ఏమీ ఉండదు కాబట్టి ఇస్లామిక్ తీవ్రవాదులకు తన దేశంలో ఆశ్రయం ఇచ్చి వారిని తనకు బాడీగార్డ్స్ గా భావిస్తోంది అని అనుకోవాలి. గాజాకి సంబంధించిన హమాస్ ప్రధాన లీడర్లు అంతా ఖతార్లో ఖతార్ తమ సొంత దేశం అన్నట్టుగా విలాసంగా జీవిస్తూ ఉంటారు. Khaled Mashal, Khalil al Hayya, Mohammed Ismail Darwish, Mousa Abu Marzouk, Mousa Badran ఇలా అనేక మంది హమాస్ నాయకులు ఖతార్లో ఆశ్రయం పొందారు, ప్రస్తుతం పొందుతున్నారు. ఇటు అమెరికాకు షెల్టర్గా ఉపయోగపడుతూ ట్రేడ్ విషయంగా బలమైన సంబంధం పెట్టుకుంటూ మరోవైపు ఇస్లామిక్ టెర్రరిస్టులకు హబ్బుగా పనిచేస్తోంది ఖతార్. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇజ్రాయిల్ వేరు కదా. ఇజ్రాయిల్ అనే దేశం పరిస్థితి ఏమిటి అంటే వాకర్ పైన నడిచే క్యారెక్టర్ లాంటిది. నడపడం ఆపితే పడిపోతారు కదా వాకర్ పైన. అలాగే ఇజ్రాయిల్ యుద్ధం ఆపితే ఇజ్రాయిల్ ని చుట్టూ ఉన్న ఇస్లామిక్ దేశాలు మింగివేస్తాయి. సో ఇజ్రాయిల్ వారికి ఆ అవకాశం ఇవ్వకుండా తనే చెలరేగి ఎవరు తనకు ముప్పు అని భావిస్తే వారిని కొడుతూ ఉంటుంది. ఇది కూడా అంతే. ఖతార్ యుఎస్లు మిత్రదేశాలు అయినా, హమాస్ ఇజ్రాయిళ్ల మధ్య ఖతార్ శాంతి చర్చలు జరుపుతున్న దేశం అయినా, తమకు అత్యంత ప్రమాదకరమైన హమాస్ లీడర్లు ఖతార్లో ఉన్నారు కాబట్టి అక్కడకు కూడా వెళ్లి దాడి చేసింది ఇజ్రాయిల్. ఏమిటి అంటే నేను నీ దేశం పైన చేయలేదు ఈ దాడి, నీ దేశంలో దాక్కున్న టెర్రరిస్టుల పైన చేశాను అంటుంది. ఇలా చేయడానికి నేను అంగుళం కూడా వెనకడుగు వేయను అని కూడా చెబుతోంది ఇజ్రాయెల్. ప్రతి క్షణం ప్రపంచానికి తెలియజేస్తూనే ఉంటుంది ఈ విషయాన్ని. నేను నా దేశంపైకి వస్తున్న టెర్రరిస్టులను కొట్టడానికి అంగుళం కూడా వెనకడుగు వేయను అంటూ. ఇక ఈ ఇష్యూ పైన సౌదీతో సహా ఇస్లామిక్ దేశాలు అన్నీ ఒక్కటై ఖండించాయి. మరి ఈ విషయంగా భారత్ ఏమంది అని చూస్తే, లిటరల్లీ భారత్కి ఇజ్రాయెల్, ఖతార్ రెండింటితో కూడా మంచి సంబంధాలున్నాయి. మన భారత జాతీయులు ఖతార్ జనాభాలో నియర్లీ వన్ బై ఫోర్త్ వంతు ఉంటారు. ఇక ఎల్ఎన్జి గ్యాస్ ఇంకా ఇతరత్రా ట్రేడ్స్ గురించి కూడా ఖతార్ నుండి భారీగా భారత్ దిగుమతి చేసుకుంటూ ఉంటుంది. ట్రేడ్ సంబంధం ఉంది. అందువల్ల భారత్ ప్రధాని మోడీ గారు Qatar emir Amir Sheikh Tamim bin Hamad Al థానీతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఖతార్ సార్వభౌమత్వాన్ని ఇజ్రాయెల్ ఈ విధంగా ఉల్లంఘించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను అన్నారు. అదే సమయంలో ఈ ప్రాంతంలో శాంతి మరియు స్థిరత్వానికి మరియు ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా అందుకు వ్యతిరేకంగా భారత్ దృఢంగా మద్దతిస్తుంది అని కూడా అన్నారు. భారత్ ఈ విధంగా స్పందించింది. ఇద్దరూ మిత్రులే, ఇద్దరితో బలమైన సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఇలా కాకుండా మరోలా మాట్లాడటం సాధ్యం కాదు. అక్కడ మన జాతీయులు ఎనిమిది లక్షల మంది దాకా ఉన్నారు. వారి రక్షణ కూడా అవసరం, వారికి ఉద్యోగాలు ఉండాల్సిన అవసరం ఉంటుంది.
వారి జీవితాలు సాఫీగా నడవాల్సి ఉంటుంది. ఈ దేశంతో మన సంబంధాలు కూడా కొనసాగాల్సి ఉంటుంది. కాబట్టి ఇలాంటి డిప్లొమసీని ఉపయోగించాల్సిన అవసరం ఉంటుంది. అయినప్పటికీ మోడీ గారి పోస్టులో ఉగ్రవాద నిర్మూలనకి తీసుకునే చర్యలకి తాము బలమైన మద్దతు ఇస్తాం అనే అన్నారు. అంటే ఇజ్రాయెల్ దోహాలో ఎందుకు దాడి చేసింది? ఉగ్రవాద స్థావరం పైననే కదా. అంటే భారత్ ఉగ్రవాదానికి వ్యతిరేకంగానే ఈ సందర్భంగా బలమైన స్పందన తెలియజేసింది. అంటే ఇజ్రాయెల్ చేసిన దాడికి సమర్థన ఇచ్చినట్టే అనుకోవాలా? అఫ్ కోర్స్ ఖతార్ ఎమిర్ మాకు భారత్ మద్దతిచ్చింది, ఈ దాడిని దురాక్రమణని తిరస్కరించింది అని సంతోషిస్తూ పోస్ట్ చేశాడనుకోండి. మరి ఇంటర్నేషనల్ డిప్లొమసీలో సంబంధాలను కాపాడుకోవాల్సిన తీరు ఇలాగే ఉంటుంది. కానీ ఈ సంఘటన వల్ల ముస్లిం దేశాలు మరింత బలంగా ఏకమయ్యే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే అమెరికా రక్షణలో ఉన్న ఖతార్ని కొట్టినా కూడా అమెరికా ఏం చేసింది అన్న ప్రశ్న వాస్తవంలో ఇక్కడ వస్తుంది కాబట్టి. ఇక ఈ విషయాలను గురించి మరొక ఎపిసోడ్లో మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ వీడియో గానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.